హాయ్ అండి, welcome to my channel. Home made hot పిజ్జాని ready చేస్తున్నానండి. పిజ్జా అయితే సూపర్గా వచ్చిందండి, మాటల్లో చెప్పలేను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను బేస్ పిజ్జా బేసిన్ని. నేను మొత్తం ఫోర్ తీసుకొచ్చాను, ఇప్పుడైతే త్రీ చేస్తున్నాను. నేను హాఫ్ టీ స్పూను బటర్ వేసుకుని నాన్ స్టిక్ ప్యాన్లో ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కోటింగ్ చేసేసానండి. చేసి పిజ్జాని పెట్టి పిజ్జా సాస్ను కూడా వేసాను. నేనైతే టూ స్పూన్స్ వేసానండి, మీకు ఇష్టమైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. నేను మొత్తం కోటింగ్ చేసినాక టమాటా కిచ్చప్ను కూడా నేను యాడ్ చేశానండి. ఇది కూడా ఈవెన్గా కోటింగ్ చేసుకోవాలి బేసిన్కి. నేను కటింగ్ చేసుకున్న red capsicum, yellow capsicum, green capsicum, onion pieces కూడా నేను చేసుకుని ఇలాగా పిజ్జా మీద నేను వేస్తున్నానండి. మొత్తం ఈవెన్గా వేసుకోవాలి. నేను పిల్లలు ఇష్టంగా తింటారని నేను డిఫరెంట్ డిఫరెంట్గా కటింగ్ చేశానండి. చికెన్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి, చాలా సాఫ్ట్గా వచ్చింది. వేసుకున్న తర్వాత ఇది చీజ్ కూడా వేసుకోవాలండి. చీజ్ చాలా రకాలు దొరుకుతుంది. నేను ఈ చీజ్ అయితే ఇలాగా తీసుకున్నాను, తురుములాగా ఉంది కదా తీసుకున్నాను. ఇది ఒకసారి ఓవెన్లో పెట్టుకుని కుకింగ్ చేశాను. నేను ఇది చికెన్ ఒకటి చేశాను, వెజ్ ఒకటి చేశాను, తర్వాత నాన్ వెజ్ వెజ్ కూడా కలిపి చేశానండి. సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఇది ఎలా నాకు పిజ్జా కటింగ్ చేసింది లేదు, నేను నైఫ్తోనే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నా పిల్లలకి పెట్టాలి ఇది. పిల్లలకి పిజ్జా ఇష్టమైన వాళ్ళు I love pizza అని కామెంట్ చేయండి. చాలా ఈజీ అండి. ఈసారి నేను కార్న్తో ప్రిపేర్ చేస్తాను. సూపర్గా ఉన్నదండి పిజ్జా. మా పిల్లలు తిని మమ్మీ సూపర్గా ఉంది రోజు చేయమంటున్నారు. రోజు కాదులే అని టూ వీక్స్కి ఒకసారి చేశాను.